నమస్కారాలండి. ఇండియన్ పీనల్ కోడ్ ఎయిటీన్ సిక్స్టీని మార్పులు చేర్పులు చేసి భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడుని తీసుకొచ్చారు. ఇందులో పూర్తిగా ఇరవై చాప్టర్లు, మూడు వందల యాభై సెక్షన్స్ ఉన్నాయండి. మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్స్ ఉన్నాయి. సో ఒక్కొక్క సెక్షను ఎలాంటి పనులు, నేరాలు, వాటికి శిక్షలు ఏంటివి, ఆ నేర స్వభావం ఏమిటి, ఎవరణ ఎవరు విచారణ చేపట్టాలి అనే అంశాలను తెలియజేస్తాయి. అందులోని సెక్షన్ డెబ్బై ఆరు గురించి మనం చూస్తున్నాము. సెక్షన్ డెబ్బై ఆరు ఏ చర్య నేర చర్య అని తెలియజేస్తుందంటే, ఒక మహిళను వివస్త్రం చేయాలనే సంకల్పంతో ఆమెపై దౌర్జన్యం చేసినా, బలప్రయోగం చేసినా, లేక అటువంటి చర్యలకు ప్రేరేపించిన, వేరే వాళ్లను ప్రేరేపించినా, సో అలాంటి చర్య నేరపూరిత చర్యని ఈ సెక్షన్ BNS సెక్షన్ డెబ్బై ఆరు వివరిస్తుందండి. సో ఇక్కడ నేను BNS సెక్షన్ గురించి చెప్పాను, ఇక్కడ నిర్వచనం కూడా ఇచ్చానండి, చూసుకోవచ్చు మీరు. సో ఉదాహరణలు చూద్దామండి. సో ఉదాహరణ, ఒక వ్యక్తి బహిరంగ ప్రదేశంలో ఒక మహిళా దుస్తులను లాగి తీయడాన్ని ప్రయత్నిస్తే అది ఈ సెక్షన్ ప్రకారము నేర చర్య అవుతుంది. కొందరు కలిసి ఒక మహిళను పట్టుకొని బట్టలు ఇప్పడానికి ప్రయత్నించిన ఈ సెక్షన్ ప్రకారం అది కూడా నేరపూరిత చర్య అవుతుందండి. సో ఒక వ్యక్తి మరొకరిని ప్రేరేపించి లేదా బలవంతం పెట్టి మరో ఒక మహిళను వివస్త్రం చేయమని చెప్పినా అది కూడా నేరపూరిత చర్యతనే అవుతుందండి. దీనికి గాను శిక్షలు అంటే శిక్షలు ఎలా ఉంటాయంటే కనిష్ట మూడు సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుందండి, గరిష్టంగా ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. అదనంగా జరిమానా కూడా విధించబడుతుందండి ఈ సెక్షన్ ప్రకారం. సో నేర స్వభావం, నేర స్వభావం అంటే అది బెయిల్ ఇవ్వదగినదా, బెయిల్ ఇవ్వకూడనిదా, లేకుంటే ఎవరు విచారణ చేపట్టాలి, లేకుంటే ఏ కోర్టులో విచారణ జరుగుతుంది అనే విషయాలు నేర స్వభావాన్ని తెలియజేస్తాయండి. సో ఈ సెక్షన్ ప్రకారము, ఈ నేరం ప్రకారము పోలీసు నేరుగా కేసు నమోదు చేసి అరెస్టు చేయవచ్చు. సో బెయిల్ ఇచ్చే విషయంలో కోర్టే ఇవ్వాలా లేదా అది నేర స్వభావాన్ని బట్టి, అది తీవ్రంగా జరిగిందా నేరము లేకుంటే సో ఆ విషయాన్ని బట్టి మన కోర్టు డిసైడ్ చేస్తుందండి. విచారణ అనేది సో ఈ సెక్షన్ ఈ సెక్షన్ కింద నేరం జరిగితే విచారణ అనేది సెషన్ కోర్టులో జరుగుతుందండి. కాబట్టి BNS సెక్షన్ డెబ్బై ఆరు ప్రకారం మహిళను వివస్త్రం చేయాలని ఉద్దేశించి చేసే దాడి లేక బలప్రయోగం తీవ్రమైన నేరం ఈ సెక్షన్ ప్రకారం. దీనికి గాను కనీసం మూడు సంవత్సరాల నుండి గరిష్టంగా ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించబడుతుందండి. Thank you. మీరు నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే లైక్, షేర్, సబ్ సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియోస్ రూపంలో మీకు ప్రతి సెక్షన్ మీ ముందుకు తీసుకొస్తానండి. Thank you, thank you so much.